హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 63 చెప్పేది బుద్ధిగా స్టూడెంట్లా వింటున్న అర్చు. కంటిన్యూషన్. అమ్మకి ఎంతో నచ్చ చెప్పాలి అని చూశాను, ఆమె వినలేదు. కొన్నిసార్లు అమ్మతో పెళ్లి చూపులు అంటే నేను వెళ్ళలేదు, తానే వెళ్ళి నచ్చితే అది అమ్మాయి కట్నం రెండు తనకి ఓకే అనిపిస్తే నాకు ఫోటో షేర్ చేసి ఇంటికి వచ్చాక నైట్ తినే ముందు అమ్మాయి నచ్చిందా అని మొదలుపెట్టి నా నిర్ణయం చెప్పకముందే కట్నం ఇంత, నీకు తనకి బాగా సెట్ అవుతుంది, మంచి జోడి అంటూ తానే కితాబు ఇస్తూ చెప్పేది. అప్పుడు ఏం చెప్పాలి అందరి ముందు? ఇది వరకే అమ్మకి బాగా చెప్పాను అర్థమయ్యేలా. అమ్మ నేను అర్చన్ని ప్రేమిస్తున్నా అని, పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకుంటా అని వినేది కాదు, వాదించేది. చాలా ప్రయత్నాలు చేశాను అర్చు, అమ్మ అంగీకారంతో పెళ్లి చేసుకోవాలి అని నీకు చెప్పలేదు. ఫస్ట్ అమ్మతో అన్నయ్య పెళ్ళి అవ్వగానే చెప్పాను. నీకు తెలియదు కదూ, అక్కికి ఒక లవర్ ఉండేది, అందంగా అంటే నార్మల్, బట్ వాడికి నచ్చింది. She is good talented girl. స్కూల్లో ఫస్ట్, కాలేజ్లో టాప్. తన చదివే తనని హయ్యర్ స్టడీస్ కోసం స్టేట్కి పంపింది. కాలేజ్ టైంలో అక్కి చెప్పాడు అమ్మ నాన్నకి, నాన్న ఇష్టం ఒక్కటే కాదు, కాస్త కుటుంబం ఎదిగిన వాళ్ళు అవ్వాలి, రేపన్న రోజు ఎలా ఉంటుందో తెలియదు, అందుకు కాస్త వ్యక్తిత్వం మాత్రమే కాదు ఆర్థికంగా కూడా ఉండాలి అన్నారు. ఎలా ఉన్నా నాకు ఓకే నాన్న, నేను చూసుకుంటాను, మీ వరకు ఏ సమస్య రానివ్వను అంటే నాకు ఏ అభ్యంతరం లేదు నీ పెళ్ళికి అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా అమ్మ మేజర్ పార్ట్ కట్నమైన అమ్మాయి అందంగా లేదు, నీకు సరిపోదు, రేపు మన చుట్టాల ముందు నా పరువు పోతుంది అక్కి, చెప్పింది విను, నీకు వచ్చే ఆస్తిని చూసి తాను నీతో ప్రేమ వరకు వచ్చింది, ఇప్పుడు అవకాశం దొరికింది, అందుకే పెళ్ళంటూ నీతో ఉండిపోతే ఫ్యామిలీ మొత్తం ఇక్కడి నుండే అన్ని సౌకర్యాలు కుదుర్చుకోవచ్చు అని చెప్పింది. ఆ మాటలు అక్కి ఫోన్ ఆన్లో పెట్టడం అంటే అప్పుడే వాడి ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉండే, వాడి చేతులు పట్టుకోగానే ఆటోమేటిక్గా ప్రెస్ అయ్యి కాల్ కనెక్ట్ అయ్యి అన్ని మాటలు అవతలున్న ఆమె విన్నది. ఆ విషయం అప్పుడు వాడికి తెలియదు. అమ్మ ఒప్పుకోవడం లేదు అని తన దగ్గరికి వెళ్ళాడు. నేను వెళ్ళాను అప్పుడు వాడితో. ఆమె అక్కిని చూసి నవ్వి హాయ్ అంది. ఇంట్లో జరిగింది చెప్పలేదు, అమ్మ ఒప్పుకోలేదు, కాస్త వెయిట్ చేద్దామన్నాడు. వద్దక్కి, నాకు నిన్ను పెళ్లి చేసుకునే ఆలోచన లేదు, ఏదో కాలేజ్లో అందరూ ఒక లవర్ని మెయింటైన్ చేస్తున్నారు అని నేను అంది. అక్కి షాకే చూశాడు. నాకు కూడా చాలా షాక్గా అనిపించింది. ఎందుకంటే వాడిని కలిసిన ప్రతిసారి ఆమె కళ్ళలో కనిపించే స్పార్క్ నేను చూశాను. ఎప్పుడైనా వాడి ఫోన్ లిఫ్ట్ చేయకున్నా స్విచ్ ఆఫ్ వచ్చినా నాకు కాల్ చేసి అడిగేది. తాను నాకు 1 ఇయర్ సీనియర్, అక్కికి క్లాస్మేట్, గ్రూప్స్ వేరు కానీ సేమ్ ఇయర్నే వాళ్ళిద్దరూ. అలాంటి తాను అక్కితో నో అనడం, ఇక్కడితో మన రిలేషన్ బ్రేక్ చేద్దాం అనడం అన్నీ ఆశ్చర్యంగా తోచాయి నాకు.
ఆమె పెదవులు చెప్పిన సమాధానం, కన్నులు చూస్తున్న చూపు రెంటికి పొంతన అనిపించలేదు. అక్కి సైలెంట్గా అక్కడి నుండి వచ్చాడు. ఒకటి వాడికి ధైర్యం లేకపోవడం, ఇంకోటి ఆమె వద్దు అన్నాక ప్రేమ అంటూ విసిగించడం రెండూ ఇష్టం లేదు వాడికి. అందుకే మౌనంగా అక్కడి నుండి వచ్చాడు. వారం రోజులు మామూలు అవ్వలేదు అక్కి. అమ్మైతే నేను చెప్పాను కదా అలానే ఉంటారు అక్కి. మా అమ్మ ఒప్పుకోలేదు అన్నావు, ఒప్పుకోలేదు అంటే పెళ్లి చేసుకుందామని నువ్వన్నా పెళ్ళయ్యాక ఇంట్లోకి రానివ్వరు. ఆస్తిలో వాటా కూడా మాకు నచ్చని పిల్లని చేసుకున్నావు కదా మేమివ్వమంటారు. అన్నీ ముందు జాగ్రత్తగా ఆలోచించుకొని నో అంది. అలానే ఉంటారు ఆడపిల్లలు, ముఖ్యంగా వెనక ముందు పెద్దగా ఆస్తి లేని వాళ్ళు అంది అమ్మ. వాడు అమ్మ చెప్పిన మాటలతో ఆమె అన్నవి జస్ట్ టైంపాస్ అన్నవి అన్నీ బాగా మైండ్కి తీసుకుని చివరికి అమ్మ చూపించిన మ్యాచ్ చేసుకున్నాడు. అన్విని చూశాడు కానీ ఆమెని అమ్మనే ఓకే చేసింది. వాళ్ళు పోసిన కట్నం వల్ల ఇద్దరికి ఎంగేజ్మెంట్ జరిగి పెళ్లికి మధ్యలో కాస్త టైం ఎక్కువ ఉండడంతో ఆమెతో వాడు క్లోజ్ అవ్వగలిగాడు. అంతేగాని పెళ్లికి గ్యాప్ లేకుంటే వాడి పరిస్థితి ఏంటో. అయినా ఆ అమ్మాయి బావగారిని జస్ట్ అందరి ముందు నాకు ఒక లవర్ ఉన్నాడు అని చెప్పుకోవడానికి లవ్ చేసింది కదా ఆరు. ఇందులో అత్తయ్య తప్పు ఏమీ లేదు, ఆమె కూడా ఇష్టంగా ఉండి ఉంటే అంటున్న అర్చును పిలిచి, మనం చూసేది అంతా నిజం కాదు అర్చు, మనకి తెలియని నిజాలు చాలా ఉంటాయి లైఫ్లో. అది మన లైఫ్ అయినా పక్కన వారిది అయినా అన్నీ మనకు తెలుసు అని అనుకుంటాం, కానీ అది నిజం కాదు, అన్నీ మనకి తెలిసి ఉండవు. అతను చెప్పేవి అర్థమవ్వక అయోమయంగా చూస్తున్న అర్చుతో, అక్కి పెళ్ళయింది, అన్వితో హ్యాపీగా ఉన్నాడు, ఇక ఆమె గురించి పూర్తిగా మర్చిపోయాడు, ఇంకా ఆమె కూడా ఆనందంగా ఉంటుంది ఇంట్లో వాళ్ళు చూసిన మ్యాచ్ చేసుకొని. అలానే అనుకున్నాను నేను కూడా అన్నాడు ఆరు. కానీ నాకు తెలిసిన నిజం ఏమిటంటే తాను అక్కిని మనస్ఫూర్తిగా ప్రేమించింది. అవునా? అర్చు, నీకెలా తెలుసారు? నేను వర్క్ ఆఫీస్లో తనని చూశాను 2 months back. చూస్తే తనతో మాట్లాడాను. అయినా తను మీ ఆఫీస్లో హెడ్ బ్రాంచ్ నుండి వచ్చింది. She's working at there and she's also one of the partner our company అన్నాడు ఆరు. ఇక్కడ ఒక ప్రాజెక్ట్ కోడింగ్ కోసం ఆమె స్పెషల్గా యూకే నుండి వచ్చింది, అక్కడే ఉంటుందంట ఇప్పుడు. అవునా? ఆశ్చర్యపోయింది అర్చన. అంత టాలెంట్ ఉన్న అమ్మాయి మరి బావగారిని వాడిని కాదు మోసం చేసింది తాను, తనని తానే మోసం చేసుకుంది. అమ్మ ఇక్కడ ఉన్నవి తాను ఫోన్లో వింది అని చెప్పింది. ఇంకా అమ్మ వాళ్ళింటికి వెళ్ళి మరీ తిట్టడం, వాళ్ళు రెంట్కి ఉంటున్న కాలనీలో రభస చేయడం, వాళ్ళని ఇంట్లో నుండి ఓనర్స్ వెళ్ళిపోమని చెప్పడం అన్నీ చాలా జరిగాయంట. అప్పుడే తాను ఒక నిర్ణయానికి వచ్చి కేవలం తన చదువు మీద ఫోకస్ చేసి ఇప్పుడు ఇలా 10 మందికి భవిష్యత్తునిచ్చే కంపెనీలో పార్ట్నర్ అయి అందనంత ఎత్తుకు ఎదిగింది.
తాను సెటిల్ అయ్యే వరకు తన తల్లిదండ్రులు కూడా ఇక్కడే ఉన్నారు. ఎప్పుడైతే తను అక్కడే ఉండాలి అని డిసైడ్ అయిందో అప్పుడే వాళ్ళని అక్కడికి తీసుకువెళ్ళింది. మరి ఆమె పెళ్లి చేసుకుందా ఆరు? లేదు. ఎందుకు? తానింకా అక్కిని మర్చిపోలేదు. వాడిప్పుడు హ్యాపీగా ఇద్దరు పిల్లలతో ఉన్నాడని చెప్పాను. చాలా హ్యాపీ. తన ఫోటో, తన పిల్లల ఫోటో చూపిస్తావా అని అడిగింది. చూపించాను. చాలా సంతోషించింది. అన్విని చూసి మీ వదిన అందంగా ఉంది అని కాంప్లిమెంట్ కూడా ఇచ్చింది. ఇంకా పెళ్లి కోసం అడిగితే చేసుకోవాలి ఒక్కసారి అక్కికి సారీ చెప్పి అంది. ఎందుకు? అదే అడిగాను నేను కూడా. అతని మనసుని బాధ పెట్టాను కదా, ప్రేమ అంటూ అప్పుడు చెప్పి మధ్యలో ఎవరో బెదిరించగానే వదిలేశాను. అప్పుడే స్టాండ్ తీసుకొని ఉంటే ఇప్పుడు నేను అక్కితో అలా పిల్లలతో ఉండేదాన్ని అంది. అయినా నాకు బాధ లేదు, హ్యాపీ. ఆ రోజు మీ అమ్మ అంత రభస చేయడం వల్లే కదా మనిషిగా నేను ఎలా ఉండాలో నిర్ణయించుకున్నా, ఎంత ఎత్తుకు ఎదగాలి అన్న ఆలోచన నాలో వచ్చింది. అప్పటికీ నాకు పెద్ద కళ్ళు అంటే ఏం లేవు. అక్కిని పెళ్లి చేసుకోవాలి, అతనితో ఉండడం, పెళ్ళి పిల్లలు ఇంతే అనుకున్నా. మీ అమ్మ వల్లే ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను నేను. Thanks చెప్పాలి ఆమెకి. ఒక్కసారి మీ ఇంటికి రావచ్చా నేను అని అడిగింది. అక్కి కూడా పూర్తిగా ఆమెని మర్చిపోయాడు అని మొన్న ఒకసారి ఫోన్లో మాట్లాడినప్పుడు అర్థమైంది. సో ఇప్పుడు చూసినా పర్లేదు రా అని చెప్పాను. ఆరు అత్తయ్యకి తెలిస్తే అని భయంతో అడిగింది అర్చు. అమ్మ గురించి నాకు తెలుసు. తను అక్కి విషయంలో చేసిన తప్పు ఆమెకి తెలియాలి. ప్రేమ అంటే ఆస్తి అంతస్తు చూసి వస్తారు అనుకుంటుంది అమ్మ. అలా ఉండదు చూడు అని చూపించాలి. అండ్ ఆమె పెళ్ళి కూడా అక్కికి సారీ చెప్పి అతను క్షమించిన తర్వాతే చేసుకోవాలి అనుకుంది. అందుకే ఇప్పటికీ ఆమె కావాలి అంటూ వస్తున్న మ్యాచ్లని నో అంటుంది అని మొన్నే నా ముందు తాను వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటే విన్నాను. అందుకే రమ్మని అన్నాను మన ఇంటికి. ఇకపోతే ఎప్పుడు వస్తుంది అంటే మన ఫంక్షన్ అన్నావు కదా, మన వాళ్ళ ముందు నీకు తాళిని వేస్తాను అని ఆ రోజు అన్నాడు. అది ఆరు నాకు అన్నీ తెలుసు కదా అనగానే అడ్డంగా తలాడించింది అర్చన. తలైతే ఆడించింది కానీ భయంగా అనిపించింది తనకి. అందరూ అన్నీ మర్చిపోయి ఉన్నప్పుడు ఆమెను తీసుకురావడం, దూరమయ్యి మనసులో చెరిగిపోయిన ప్రేమని గుర్తు చేయడం నచ్చలేదు తనకి. బావగారు ఎలా తీసుకున్నా అన్వి అక్క ఎంతైనా ఒక ఆడది. తాను తన భర్తకి పెళ్లికి ముందే ప్రేమ వ్యవహారం ఉంది అని తెలిస్తే ఎంత బాధగా ఉంటుంది.
అని ఆలోచిస్తున్న అర్జుని, నువ్వెక్కువ ఆలోచించి మైండ్ పాడు చేసుకోకు Arju, I can handle, trust me. ఇంట్లో ఏ గొడవ జరగకుండా నేను చూసుకుంటాను. వదిన గురించే కదా నువ్వు థింక్ చేస్తుంది, ముందు బాధపడ్డా అర్థం చేసుకుంటుంది. అక్కీకి ఆమెకి మంచి అండర్స్టాండింగ్ ఉంది అంటాడు ఆరు. అక్కి అయితే పూర్తిగా మర్చిపోయాడు ఆమెని. బట్ ఫస్ట్ లవ్ కదా, చూడగానే స్పార్క్తో కూడా షాక్ అయితే అవుతాడు. అమ్మకిప్పుడు ఆమెను చూపించడానికి ఒక రీజన్ ఉందిలే నా దగ్గర. ఊరికే నేను ఏది చేయను నీకు తెలుసు కదా అని నుదుటికి నుదురు డ్యాష్ ఇచ్చి పడుకుందామా, ఇంకా చాలా పనులున్నాయి కదా మనకి అంటాడు గొంతులో తేడా చూపుతూ. అతని మాటల్లో అర్థం తెలిసిన అర్చు వెంటనే దూరం జరుగుతూ, ఇప్పుడైనా ఆగు, నా పొట్ట ఫుల్ టైట్ అయి ఉంది, అది కదలాలి అంటే వాక్ని కంటిన్యూ చేస్తూ ఉంటే ఆమెతో పాటు ఆరు కూడా ఒక అరగంట వాక్ చేసి స్టమక్ ఫ్రీ అయ్యాక వాష్రూమ్ పోయి వచ్చి బాల్కనీలో వేసుకున్న పడకలో నడుము వాల్చారు ఇద్దరు. ఆరు వెల్లకిలా పడుకొని ఉంటే అతని ఛాతి మీద చేయి వేసి పడుకున్న అర్చు కళ్ళు మూయలేదు. ఎల్లో లైట్స్ వెలుగుతూ ఉంటే బ్రైట్గా కనిపిస్తున్న ఫ్లవర్స్ను చూసి వీధి రోడ్ మీదుగా పోయే వెహికల్స్ సౌండ్ వింటూ ఆరు అని మంద్రంగా పిలిచింది. అతనితో సంగమం ఆమెకి సమ్మతం అని ఆ పిలుపు చెప్పగానే ఆమె మీద వాలి పెదవులు అతికించి వలువలు వేరు చేస్తూ ఒక్కో అణువు పెదవులతో స్పృశిస్తూ ఇద్దరిలో ఉన్న ప్రేమని అతనే తీయగా చూపుతున్నాడు. అతని పెదవులు చేసే తడి ఆమె ఒంట్లో ఒక్కో నరం జివ్వుమని అనేలా చేస్తూ ఉంటే కాంక్ష మొదలు అయ్యి అతని పైకి ఆమె చేరింది. అతనిని ప్రేరేపిస్తూ తనలోని ఉద్రేకం తెలుపుతుంది. ఇద్దరికీ కొత్త కాదు. రేపు తాము సాధించిన విజయం గౌరవంగా తన మెడలో ఉన్న పసుపు దారం బంగారు గొలుసు అయి అత్తింటి వందనం స్వీకరించబోతూ ఉన్నాను అన్న ఆనందం ఆమెలో. తనతో వచ్చిన రోజు నుండి ఈ రోజు వరకు ఆమెలో అతని చూడని సంతోషపు ఛాయ చూస్తున్నా అన్న సంతోషం అతనిలో. ఎప్పుడూ జరిగే సృష్టి కార్యం కన్నా ఈరోజు ఈ క్షణం జరిగే కలయిక రెట్టింపు ఆనందం ఇచ్చింది. ఆమెలో అతను కలిసి నుదుటికి పట్టిన చెమటలు నుదుటితో తుడిచి కంటి కొనన చీరిన నీటిని నాలుకతో స్పృశించి పక్కకి వాలి ఆమెని తన పైకి తెచ్చుకున్నాడు. మూతలు పడుతున్న కళ్ళు అతనివి అయితే మదిలోని ప్రియుడిని భర్తగా పొందిన ఆమె అత్తమెచ్చిన కోడలిగా మారుతున్న తరుణంతో నిద్దురన్నది ఆమె దరిచేరక ఆరు అని పిలుస్తుంది ఇరు నగ్న దేహాలు రాపిడి చేస్తూ. మూసుకుపోయే కండ్లగుండా ఆమె పిలుపుకు తెరుచుకోగా, రేపు మనం అమ్మా నాన్న అయితే కూడా ఇంతే ఆనందంగా ఉండాలి, ఇద్దరి మధ్య దూరం రాకూడదు, నీలో నేను నాలో నువ్వు అంటుంది. అర్చు అంటూ నడుము వరకు అతను బ్లాంకెట్ని కప్పుకుంటే గుండెల వరకు ఆమె పట్టుకొని ఇద్దరు ఒకరికి ఒకరు అభిముఖంగా తిరిగి పడుకున్నారు. ఒక్కటి చెప్తాను విను, సమయం వచ్చిన వేళ వాడు. అది ఆరు ఏం మాట్లాడుతూ ఉన్నావు నువ్వు? అర్జు నేను చెప్పేది విను తర్వాత అన్నాడు కాస్త సీరియస్నెస్ చూపుతూ.
ఇంపార్టెంట్ అవ్వకుంటే ఆరు అలా మాట్లాడు కనుక చెప్పు అని అతను చెప్పేది వినడానికి సిద్ధమైంది. పిల్లలు అనేది మనం చేసుకునే సెక్స్లోనో లేక డాక్టర్స్ ఇచ్చే మందులతోనో ఆ దేవుడి ముందు మనం చేసే పూజలు వ్రతాల వల్ల రారు. ఇది మన సుఖం కోసం జరిగే ప్రకృతి కార్యం. ఇలా జరిగితేనే పిల్లలు పుడతారు. కానీ అది అందరికీ అవ్వదు, అవ్వడమూ లేదు ఈ రోజుల్లో. అది మారే మన జీవన శైలి వల్లనో లేక మన ఆహార విధానం వల్ల అవ్వచ్చు. కారణం ఇది అని వర్ణించి వివరించి చెప్పలేము. చాలామంది కపుల్స్ పిల్లలు పుట్టడం లేదు అని హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఉంటే అందులో 60% వాళ్ళకి సక్సెస్ అవుతుంటే మరో 30% ఐయుఐ అండ్ ఐవీఎఫ్ ద్వారా పుడతారు, కంటున్నారు కూడా. ఇంకొందరు సరోగసి అని ఆర్ అడాప్ట్ అంటూ ఇలా పలు రకాల మార్గాలు చూసుకుంటూ ఉన్నారు. కథ వినేసి వెళ్ళిపోకుండా మీ కామెంట్ని మాత్రం తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్.